9TV digital స్వాగతం. కృష్ణదేవిపేట, గొలుగొండ పోలీస్ స్టేషన్లలో జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ వార్షిక తనిఖీ. అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేట, గొలుగొండ జిల్లా పోలీస్ యంత్రాంగం పనితీరును మెరుగుపరచడంలో భాగంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు బుధవారం కృష్ణదేవిపేట మరియు గొలుగొండ పోలీస్ స్టేషన్లలో వార్షిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా Narsipatnam rural circle inspector L Revathamma, Krishnadevipeta SI V Rishikeswararao, Golugonda SI P Ramarao ఎస్పీకి సాదర స్వాగతం పలికారు. స్టేషన్ పరిసరాలను పరిశీలించిన ఎస్పీ పెండింగ్లో ఉన్న కేసులు, స్టేషన్ రికార్డులు మరియు నిర్వహణ తీరును క్షుణ్ణంగా తనిఖీ చేశారు. గంజాయి అక్రమ రవాణా, నాటుసారా తయారీ మరియు విక్రయాల వంటి కార్యకలాపాలపై కఠినంగా వ్యవహరించాలని, వీటి నెట్వర్క్ను పూర్తిగా ధ్వంసం చేయాలని అధికారులను ఆదేశించారు. సైబర్ నేరాలు, రోడ్డు భద్రత, మహిళల రక్షణ కోసం రూపొందించిన శక్తి యాప్ మరియు ఇతర మహిళా చట్టాలపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని సూచించారు. నేర నియంత్రణలో భాగంగా గ్రామాల్లో మరియు కీలక జంక్షన్లలో సీసీటీవీ కెమెరాల ఏర్పాటుపై దృష్టి పెట్టాలని, కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ప్రజలను భాగస్వాములను చేయాలని పేర్కొన్నారు. అనంతరం భీమవరం చెక్పోస్ట్ను సందర్శించిన ఎస్పీ గంజాయి తరలింపును అడ్డుకోవడానికి సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, విధుల్లో నిర్లక్ష్యం వహించకుండా ప్రజల రక్షణే ధ్యేయంగా పనిచేయాలని సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. పాత నేరస్తులపై నిరంతరం నిఘా ఉంచాలి. రాత్రి సమయాల్లో గస్తీ మరియు తనిఖీలను ముమ్మరం చేయాలి. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తించి వారికి తక్షణ సహాయం అందించాలి. ఈ సందర్భంగా స్టేషన్ సిబ్బందితో మమేకమైన ఎస్పీ వారి సమస్యలను అడిగి తెలుసుకుని సానుకూలంగా స్పందించారు.
నెక్స్ట్.
Community 225 sir. Relationship చేస్తాం సార్. చేసిన వాళ్ళకి
ఏం డ్యూటీ చేస్తున్నారు అమ్మా?
సార్ చేసిన ఉంటుంది సార్. మార్నింగ్ 7కి వస్తుంది సార్, ఈవినింగ్ 7 వస్తుంది, ఈవినింగ్ 6 వరకు సార్.
రిసెప్షన్ డ్యూటీ ఎవరు చేసుకుంటున్నారు?
Sir, reception cum CCTV sir.
UPC ఒకరే ఉన్నారు.
Okay. So ప్రతిరోజు సుమారుగా ఎంతమంది వస్తున్నారమ్మా పిటిషనర్స్?
102 వస్తుంది సార్.
1 or 2. అన్ని రిసెప్షన్ రిజిస్టర్లో రాసుకుంటున్నారు,
రిసిప్ట్ ఇచ్చిన వాళ్ళ రాసుకుంటున్నాం సార్.
రిసీట్ కూడా ఇస్తున్నారు వాళ్ళకి.
ఇస్తున్నాం సార్.
ఎన్సీ రిజిస్టర్ కూడా రెగ్యులర్గానే ఫిల్ చేసి ఇస్తున్నారు వాళ్ళకి.
ఫిల్ చేస్తున్నాం సార్.
Bhanu
Sir, HG 514 sir, one bound Sunday sir. Night duty sir, quarry డ్యూటీకి వెళ్తుంది సార్. అలాగే ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీస్, వెహికల్ చెకింగ్స్, బందోబస్తు duties sir.
Next.
Sir, PC 394 sir. Total record work అంతా చేస్తుంది sir. And partial statements కానీ కన్ఫెషన్స్ కానీ అండ్ వెహికల్ చెకింగ్ అన్నీ మనం ఆర్టీఓ కానీ అండ్ వర్క్
ఎప్పటి నుంచి పని చేస్తున్నారు ఇక్కడ?
4.5 years అవుతుంది.
శ్రీను.
SC 1109 K Srinu sir. నేను పీసీ సీలేరు నుంచి వచ్చాను సార్. Vizag court Monday to Friday Vizag court duties చేశాను. ఇక్కడ డిప్రెషన్ లీవ్ ఉన్నా సార్, నేను స్టేజ్ వచ్చి చూసాను సార్. సాటర్డే చేశాను. సాటర్డే సండే స్టేషన్ చేశాను.
ఇప్పుడు ఈ కాప్స్ ఆపరేటర్ ఎవరు ఉన్నారు?
నేనే
అమ్మాయి చేస్తుంది.
అది మీరే చేసుకుంటున్నారు.
నేనే చేస్తాను సార్.
చాలా మంది కానిస్టేబుల్స్ ఉన్నారు, యంగ్ కానిస్టేబుల్స్. రాజు, శ్రీను, దుర్గా ప్రసాద్, మీరు కంప్యూటర్ నేర్చుకోలేదా ఇప్పటి వరకు? శ్రీను, what happen? Computer నేర్చుకోలేదా ఇప్పటి వరకు? ఏంటి, ఏం పెద్ద పని ఉంది ఇందులో? అమ్మ చేసుకుంటున్నారు కదా, ఎప్పటి నుంచి చేసుకుంటున్నారు అమ్మ?
సార్, నేను 2021.
2021 నుంచి.
ఆల్ రౌండ్ సార్ అమ్మాయి.
సార్, నర్సీపట్నం టౌన్లో చేసినప్పుడు కూడా చేశాను sir.
Why are male PCs lagging behind? CCTNS ఎప్పుడైనా చూసుకున్నారా? శ్రీను, యూజ్ చేసుకుంటున్నారా? అట్లా కాదు, మీరు యూజ్ చేయకపోతే రెగ్యులర్ డ్యూటీస్ మాత్రమే చేయగలుగుతారు. Future is technology, future is technology. అన్ని కంప్యూటర్లోనే అన్ని పోలీసింగ్ అవుతుంది. నేర్చుకోకపోతే మీరు వెనకే అయిపోతారు. 100 టైమ్స్ నేను చెప్తున్నాను, మీరు నేర్చుకోవాలి. CCTNS operation, ICJS, e court software, ఇప్పుడు మెడ్లీ పిఆర్ కూడా వచ్చింది. మీకు ట్రైనింగ్ అయిందా అమ్మా?
అయింది సార్.
స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేశారా?
చేశాను సార్.
మిగతా అందరికీ తెలుసు అది?
తెలుసు సార్.
రాజు, మెడ్ల పిఆర్ ఏంటి?
అవును సార్.
శ్రీను, మెడ్ల పిఆర్ ఎవరికి తెలుసా? Durga Prasad, what is Medley PR? Work అవ్వదు అది. నేను చెప్తున్నాను, if you want to progress in your police career, అన్ని కంప్యూటర్ ఆపరేషన్స్ మీరు నేర్చుకోవాలి. It's already too late. కేవలం CCTNS కాదు, ఇప్పుడు ICJS, e presence, e prosecution, Medley PR, e summons, e FIR, zero FIR అన్నీ స్టార్ట్ అయిపోయింది. మీరు నేర్చుకోకపోతే వెనక్కి అయిపోతారు. I'm telling you, there will not be use of any constable without computer knowledge.
మీ అందరూ బాధ్యత మీరే పర్సనల్గానే బాధ్యత తీసుకోండి, నేర్చుకోండి. Within next one week you should open all the operations, all the softwares. అమ్మ, మీరు క్లాసెస్ తీసుకోండి. వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ వస్తాను. ఆల్ కానిస్టేబుల్స్, యంగ్ కానిస్టేబుల్స్ పర్సనల్గానే ఓపెన్ చేసి నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. What is e summon, what is e FIR, what is zero FIR, ఎలా చేసుకోవాలి, క్రైమ్ యాక్ట్ అప్లికేషన్ ఎలా యూస్ చేసుకోవాలి, అన్నీ చెప్పండి. 7 ఇంటిగ్రేటెడ్ ఫామ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు అందరూ స్మార్ట్ ఫోన్ యూస్ చేసుకుంటున్నారు. దుర్గా, ఏ ఫోన్ యూస్ చేసుకుంటున్నారు? ఒప్పో మొబైల్ కదా, స్మార్ట్ ఫోనే ఉంది కదా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని ఐడియా ఉంది కదా మీకు. You are 100 times more qualified than any other person. అప్పుడు కూడా CCTNS మాత్రమే తెలియలేక నేను ఒప్పుకోను. It is not an option anymore. 100% literacy, computer literacy ఉండాలి. కానిస్టేబుల్స్ గురించి చెప్తున్నాను. హెడ్ కానిస్టేబుల్స్ కూడా అందరూ యంగ్ ఉన్నారు. ఈవెన్ హోమ్ గార్డ్స్ కూడా చాలా చోట్ల పని చేసుకుంటున్నారు. Bhanu, you have to do it.
Sir.
మీరు కూడా అమ్మ, మీరు కూడా. నెక్స్ట్
Sir, PC 20 ఉంది సార్. నర్సీపట్నం ఏరియాస్ని పూర్తి చేస్తాను sir.
port duties ASI గారు.
Sir, AC 776 sir, SFR sir. General duties అన్ని చేశారు సార్. నైట్ రూమ్స్ 50 కేసెస్ sir.
Okay, వీడు
PC 1683 sir, PC sir. Vehicle checking, Bezawada police
vehicle checking ఏడా చేస్తున్నారు?
sir. Jogimpeta, Chittumpa sir. Sir, Cheedikumma sir, 8 వేలు ఉంటుంది సార్. చిన్న
గాంజాయి సంబంధించి ఆల్టర్నేటివ్ రూట్స్ మనం ఐడెంటిఫై చేసాము.
అవును అవును
రెగ్యులర్గానే చెకింగ్ అవుతుందో ఇక్కడ? ఎఫెక్టివ్ చెకింగ్ చేయాలి ఇక్కడ.
sir.
ప్రతి వెహికల్ స్టాప్ చేసేసి టైం ఇవ్వండి.
Sir.
త్వరగానే చెకింగ్ చేసుకోవాలి. ఫ్రంట్, బ్యాక్, డిక్కీ, బ్యాగ్స్ అన్నీ పర్సనల్ చెకింగ్ అన్నీ చేసుకోవాలి with proper procedure.
Sir, 2252 sir, Nageswara sir.
Get Nageshwar.
Sir, enforcement sir, vehicle checking చేస్తాం sir. Night duty sir.
Okay, computer literacy నేను ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ వన్ వీక్ టైంలో మీరు అందరూ all PCs and all officers మీరు నేర్చుకోవాలి. ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోవాలి. ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే ఈకాప్స్ ఆపరేటర్తో మాట్లాడవచ్చు. అవసరం ఉంటే I send you one IT core fellow for training అని అన్ని పోలీస్ స్టేషన్స్లో వాళ్ళకి నేర్పించండి.
Sir. అలాగే సార్.
తక్కువ కేసెస్ ఉన్నాయి కదా, they can do that work.
అవును sir.
Okay, at the same time NDPS మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టుకోవాలి. గొలుగొండలో రీసెంట్గా మంచి కేసెస్ కూడా డిటెక్ట్ అయింది.
అవును sir.
So you all have done good work in that. And ఇప్పుడు కొద్దిగా దాని మీద ఫోకస్ పెట్టుకోవాలి. ఆల్టర్నేటివ్ రూట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలి. ఈ రోడ్డు కూడా చాలా ఇంపార్టెంట్. గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి అన్ని వెహికల్స్ ప్రతిరోజు ర్యాండమ్ టైమ్స్కి చెకింగ్ కూడా చేసుకోవాలి. ఎస్పెషల్లీ నైట్ టైం చెకింగ్స్ ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలి. ఓకే, Any issues, any problems? Home guards, head constables, ASIs, PCs, any issues? GMSs? No. Fine.